Akkineni Naga Chaitanya సమంతల వివాహ నిశ్చితార్థం నిన్న సాయంత్రం హైదరాబాద్ లో అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో ఘనంగా జరిగింది. ఈ వివాహ నిశ్చితార్థంని అధికారికంగా తన ట్విట్టర్ ద్వారా అక్కినేని నాగార్జున ప్రకటించాడు. అంతేకాదు, మా అమ్మ నా కూతురు అయింది అంటూ ట్వీట్ కూడా పెట్టాడు నాగార్జున. నాగచైతన్య నాగ్ పెద్ద కొడుకు అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ముందుగా చిన్న కొడుకు అఖిల్ ఎంగేజ్మెంట్ జరిగింది. గత కొంతకాలంగా చైతు సమంతలు ప్రేమించుకుంటున్న విషయం తెలిసిందే. మొత్తానికి ఇన్నాళ్ల ప్రేమ కథకి ఎంగేజ్మెంట్ తో అధికారిక ముద్ర పడింది. ఇక తరువాత ఘట్టం పెళ్లి. ఏం మాయ చేసావే చిత్రంతో తొలిసారిగా కలిసి నటించిన ఈ జంట ఆ తరువాత ఆటోనగర్ సూర్య, మనం చిత్రాల్లో జంటగా నటించారు. చైతు సమంతల వివాహ నిశ్చితార్థం జరగడంతో అక్కినేని కుటుంబంతో పాటు అక్కినేని ఫ్యాన్స్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. డైలీ Tollywood updates కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.